Bogole మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ ఇందిరా కాలనీ అధ్వానంగా మారింది. అంతర్గత రోడ్లు, డ్రైనేజీ కాలువలు లేక బయటకు రావాలంటే అవస్థలు పడుతున్నారు. గత 45 సంవత్సరాలుగా ఈ కాలనీలో నివాసాలు ఉంటున్న కాలనీకి వెళ్లే రోడ్డు, అంతర్గత రోడ్లు వేయలేదు. డ్రైనేజీ కాలువలు లేక ఇళ్లల్లో నీళ్లు రోడ్లపైన నిలిచి అవస్థలు పడుతున్నారు. నెల రోజుల కిందట కాలనీలో జలజీవన్ పైప్ లైన్ పనులు చేశారు. పైపులు వేసేందుకు రోడ్లను తవ్వి సక్రమంగా పూడ్చలేదు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డ చందంగా అంతంత మాత్రాన ఉన్న రోడ్లు గోతులమయంగా మారాయి. కురుస్తున్న వర్షాలతో రోడ్లు రచ్చరచ్చగా మారాయి. దీనికి తోడు వేసిన పైప్ లైను టీ జాయింట్ వద్ద లీకేజీలు ఇబ్బంది పెడుతున్నాయి. గత 25 రోజులుగా కాంట్రాక్టర్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు తెలియజేసినా అదిగో ఇదిగో అంటూ తప్పించుకుంటున్నారు. చేసేది లేక కాలనీవాసి బత్తుల రవి 1100 నెంబరుకు ఫిర్యాదు చేయడంతో దెబ్బకు దయ్యం వదిలినట్లు ఆర్డబ్ల్యూఎస్డిఈ ఏఈలు కాలనీ వద్దకు వచ్చి పరిశీలించారు. వర్షాలు తగ్గగానే లీకులు సరిచేస్తామని చెప్పారు. కానీ పైప్ లైన్ పనులతో దెబ్బతిన్న రోడ్లు మాకు సంబంధం లేదని చెప్పారు. పంచాయతీ పాలకులు ఇందిరా కాలనీలో సమస్యలు పట్టించుకోవడం లేదు. రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, కనీసం రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుతున్నారు.
ఎక్కడి నుంచి అసలు రోడ్డు పూర్తిగా బ్లాక్ అయిపోయింది చూడండి సార్. పైప్ లైన్ కాడి నుంచి ఈ విధంగా ఉన్నాయి. రేపు వర్షాలు కానీ వచ్చినాయంటే అసలు నడిచేదానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండదు సార్. బండ్ల మీద పడిపోతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. సార్ టీ జాయింట్ ఏడ లీక్ అవుతూ ఉంది సార్, చూడండి. ఇది నడిచే రోడ్డు సార్, పోయేదానికి కూడా లేకుండా ఉంది. ఇంకో టీ జాయింట్ లీకేజ్ సార్.
లీకు
తీస్తా, చేయిస్తా.
ఆ రెండు రెండు చేయిస్తాం.
అది లీక్ సార్.
ఈ టై
అది
ఇదే
జాయింట్ ఆ టీ జాయింట్ రెండు వేయిస్తాను.
రెండు చేయిస్తాం, రెండు చేయిస్తాం.
మీకు నీళ్ళు లీక్ లేకుండా చేస్తాం.
ఇంకా కూడా ఉన్నాయి, ఈ రెండే కాదు, ఇంకా రెండు మూడు చోట్ల కూడా ఉన్నాయి.
అందులో పైపులు నల్ల పైపులు, అది
నేనే చేయిస్తాను.
సార్, మిమ్మల్ని వేడుకున్న మాకు ఒక రోడ్డు ఒకరు
ఇలాంటి పైపులు, అది ఆషామాషి
వద్దు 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 వద్దు, రోడ్డు
వేయండి సార్.
పైపులు కాదు అవి.
నా పరిధి కాదు, రోడ్డు నా పరిధి కాదు.
మన జాయింట్లు వేయటం,
రోడ్డు వచ్చి
చేస్తాడు, ఎంతసేపు వేస్తాడు,
జాయింటే లీకు పైపు
పంచాయతీ రాజు వాళ్ళు చేస్తారు. మీరు
ఇబ్బంది లేదు.
మళ్ళా గుడికాడ ఆడ తొక్కేశారు పంచాయతీ పైపు లైన్.
సర్పంచ్ని అడగండి, సర్పంచ్ని కానీ సెక్రటరీని కానీ అడగండి, వచ్చి చూపించి అడగండి.
చెప్తానా ఉండ ఇప్పుడు చేసి ఇలా
దీనికి గ్రావెల్ తోలితే ఇంత ఘోరంగా ఉండదు.
పంచాయతీ పైపులు నేను దొక్కింది
గ్రావెల్ తోలితే
ఆడ పైపులు వేస్తా గుడికి పైపు లైన్ ఉంది సార్ కుళాయి, దాన్ని తొక్కేశారు.
వాళ్ళు ట్యాప్ వేసుకుని ఉన్నారు సార్, చెప్పాను సార్, నేను చేయిస్తానని.
తొక్కేప్పుడు ఆ ట్యాంక్ ఇక్కడ చేసేటప్పుడు చేపిస్తాను చేపిస్తాను అంటా ఉన్నా, రోడ్లో నీళ్ళు గుడికి వచ్చే వాళ్ళకంత ఇబ్బందికరం అది చెప్పా. అసలు పట్టించుకుంటా ఆయన.
అది ఏదో రెండు చేయిస్తాంలే, అది పెద్ద చేయిస్తాంలే
ఇసుక ఏడ దొరకద్ది? ఏడ
ఉమామహేశ్వరం సార్, తువేస్గా తెల్లగుంట సరిపోతుంది.
ఇది తువిసుక తువేస కొడితే సరిపోద్దా? దీని మీద సరిపోద్దా?
సార్.
మాకు మాకు గ్రావులన్నా ఏదైనా ఏర్పాటు చేయండి సార్.
నేను మాట్లాడు, నేను గ్రావెల్ వేయదులే, గ్రావెల్ ఇప్పుడు రాదు కానీ తువ్విస కనుక కొట్టేస్తే సెట్ అయిపోద్ది అది.
ఇప్పుడు గ్రామాలు రావాలంటే ఇప్పుడు రాదు
అర్థం కదా?
ఏదో ఒకటి చేయండి సార్. మేము అసలు అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాం సార్.
నేను మాట్లాడతా సర్పంచ్తో మాట్లాడి. సర్పంచ్ బాగుంటాడు మీకు, మీకు ఓకేనా?
సార్. సర్పంచ్ ఇప్పుడు ఇటువంటి సమస్యలు పెడుతున్నానని చెప్పి ఎవరికి నచ్చటంలా.
సరే నేను మాట్లాడతాను.
ఎందుకు సార్ ఎక్కడికి ఎందుకు వచ్చే శ్మశానం అనేది ఆడ అజ్జి ఒక టీచర్ జంగిల్ క్లీనింగ్ కింద చెట్లన్నీ తీసేయాలని ఈనాడు వీళ్ళు ఒకరు సలహా ఇచ్చాడు. ఇందుపూరు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఒక మాట అడుగు చేస్తాడని అన్నాడు. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఫోన్ చేయగల స్పందించాడు, చేస్తానని చెప్పాడు. మొన్న ఆ రోడ్డు గురించి కూడా పెట్టా, ఏది ఇబ్రహీంపేట నుంచి బోగులు పోయేదానికి, దానికి పైన అది ఉలకేసి తోలేటప్పుడు ప్రెస్ మీట్లో చెప్పాడు చేస్తానని. మొక్కలు నాటుతా ఉన్నాడు పోలేరమ్మ గుడి కాడ, పిలిచి జేసీబీ పంపిస్తాను చేపించుకోమన్నాడు. జేసీబీ లోపలికి వచ్చి ఏం లేదు సార్,
సహాయం చేయండి సార్.
చేస్తామమ్మా.
మనిషి మీకు రోడ్డు మొత్తం సార్, రోడ్డు మొత్తం లేదు సార్,
ఇప్పుడు ఆగనైనా మా ఇంటికాడ ఇట్టున్నా మేము ఇంటి దగ్గర ఫీల్ అవుతాము. ఎవరైనా ఒకటే కదా నాయన.
పిల్లలకి డ్యూటీలు పోయే వాళ్ళకి బండ్లు తిరగబడిపోతున్నారు.
అట్లాగే
రోడ్డు మొత్తం మేము ఏం చేయము. మనిషి నడిచేదానికి టూ వీలర్
ఈ రోడ్డు నేను మాట్లాడతాను, మాట్లాడి సెట్ చేద్దామమ్మా.
పోయేదానికైనా చేసినా చాలు సార్.
తెచ్చుకుంటానికి కూడా కష్టం అయిపోయింది సార్, గారిపోతుంది సార్ మాకు.
అలాగే అలాగే అదే ఓకేనా?
కొద్దిగా వర్షం తగ్గింది.
చేస్తే ఒక్కరు ఓపిక పట్టండి, చేయించేద్దాం. వర్షం ఉన్నందువల్ల ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ చేసి వచ్చింది మళ్ళీ గబ్బు అయిపోతుంది. వర్షం ఒక్కరు అణగిండి చేయించేస్తాం.
నాకు తెలుసు సార్ దానికి, ఎందుకంటే ఇప్పుడు కానీ అయితే వస్తారు, ఏదైనా ఏ పని చేయాలి కనీసం సార్, ఏదైనా లైన్ తెగిపోవాలన్నా
అందుకోసం మళ్ళీ చేస్తారా? మళ్ళీ రాత్రికి వాన పడుతుందా, గొడవ అయిపోద్ది, మళ్ళీ ఇదే పరిస్థితి వస్తుంది మనకి. ఒక్కరు ఆగండి.
కరెంటు పోయినా ముందు చేయాల్సిన లైన్ మ్యాన్.
ఓకే ఓకే,
ఆ లైన్ మ్యాన్ చెప్పాలి, లైన్ మ్యాన్ విన్నప్పుడు పై అధికారి చెప్తాం.
అంతే అంతే అంతే.
డైరెక్ట్గా పై అధికారి చెప్తే పై అధికారి వచ్చి ఏం చేయరు.
అవును అవును.
కింద స్థాయి వాళ్ళు చేసేవాళ్ళు చెప్తారు, ఆ చేసేవాళ్ళు చెప్తే చేయటంలా.
రవిచంద్ర, నువ్వు ఒక పని చేయి, నువ్వు ఒక పని చేయి.
సార్ చెప్పండి సార్.
రోడ్లు ఇంత ఘోరంగా ఉన్నాయి అని పెట్టు.
పెడుతున్నాను అదే సార్.
ఇప్పుడు మా పని ఏంది? పైప్ లైన్ వేసి నీళ్ళు ఇచ్చే పని, రోడ్లు వేసే పని కాదు.
ఏ ఇప్పుడు ఆ పైప్ లైన్ అసలు అది వరకన్నా బాగుండేది సార్.
ఇది చాలా ఘోరంగా ఉంది.
పైప్ లైన్ వేసిన తర్వాత
చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, ఇది చాలా
ఆయన పైప్ లైన్ కోసం
పైప్ లైన్ వల్ల కాదు కానీ ఈ లీక్ మాత్రం ఏం చేస్తా,
ఘోరంగా ఉంది. ఎవడు బుద్ధుండేవాడు ఎవడు బాగుందని చెప్పడు. ఇది
ఏం సార్ ఈ రెండు కాలనీలు అంటే
రవిచంద్ర, రవిచంద్ర చెప్పేది నువ్వు, ఇది మాత్రం ఘోరంగా ఉంది, బుద్ధుండేవాడు ఎవరు దీన్ని బాగుంది అన్నాడు. కానీ ఇది చేయాల్సింది ఎవరు? ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ చేయలేదు. ఇది
రోడ్డు చేసుకున్నాం కానీ
రోడ్డు వాళ్ళు శుద్ధంగా వేయాలి.
వాళ్ళు వేయాలి, వాళ్ళ మీద పెట్టు. ఎట్లా నడుస్తారు మనుషులు వాళ్ళు ఇక్కడ?
అదే ఆల్రెడీ గ్రావెల్ కూడా బురద పట్టింది.
రోడ్డు వేయాలి దీనికి, గ్రావెల్ రోడ్డు వేయాలి, గ్రావెల్ వేయాలి దీనికి.
ఇప్పుడు సార్ ఆట ఇప్పుడు లీకేజీల కన్నా స్పందించారు కదా.
లీకేజీ చేయిస్తాం, లీకేజీ మా పని, లీకేజీలు నా పని చేయిస్తా, లీకేజీలు నా పని చేయిస్తాను చెప్తున్నాను కదా.
ఇప్పుడు వాళ్ళకి వచ్చి
లీకేజీల పని మా డిపార్ట్మెంట్ పని చేయిస్తాము,
సార్ ఒక కాలువ లేదు, ఒక పైప్ లైన్ లేదు, ఒక రోడ్డు లేదు, ఏం లేదు.
బాబు లీకేజ్ ఏం చేస్తాము, లీకేజ్ చేయిస్తాము
కనీసం బలుపు పోతే బలుపు కూడా లేదు.
లీకేజీలు మేము చేయిస్తాం.
బాబు. రేపు ఏమైనా కానీ రేపు ఉదయం కొంచెం లీకేజ్ చేసేయమని, వాన కానీ ఏమైనా కానీ చేసేయమని, తర్వాత రోడ్డు సంగతి మాట్లాడదాం మనం.
బలుపు పోతే బలుపు కూడా లేదు సార్. అంత దారుణంగా ఎందుకో వీళ్ళకి అందరికి సార్
సరే రవిచంద్ర, అట్లాగే లీకేజ్ ఏం చేస్తాము, ఏసీ మనం చెక్ చేసి చేస్తాం. నేను దగ్గర ఉండి చేయిస్తాం, నేను జయగారు ఇద్దరం వస్తాం. ఓకేనా? Okay, thank you. చేస్తాను అయినా ఖచ్చితంగా చేసేదానికి వచ్చింది మేము.
లేదు లేనాయనా, ఇప్పుడు నాయనా మీరు చెప్తే ఈ లైన్ వేసామా, మీకు అందరికి నీళ్లు ఇవ్వాలనే కదా, కొళాయిలు ఇవ్వాలనే కదా ఇదంతా పైప్ లైన్ వేసాము.
ఎందుకు వస్తాం లేకపోతే చెప్పండి? మీ సర్వీస్ చేసేదానికి గవర్నమెంట్ ఉండేది, లేకపోతే ఎందుకు ఊరినే ఉంటుందా? సర్వీస్ మీకు సేవ చేసేదానికి కదా అందరూ ఉన్నారు.
ఈ రోడ్డు దౌర్భాగ్యం, రోడ్డు మట్టి రోడ్డు, సిమెంట్ రోడ్డు పడలే, గ్రావెల్ పడలే, ఏమి పడలే.
ఓకేనా?
కనీసం దీనికి గ్రావెల్ అన్న తోలింటే ఇట్లా ఉండదు రోడ్డు ఇది.
మామూలుగా చేసి ఉంటే చాలు సార్.
గ్రావెల్ అన్న ఉంటే ఇట్లా ఉండదు.
మామూలు రోడ్డు ఇది, బురద రోడ్డు ఇది, దీన్ని మనం మాట్లాడదాం.
దీని దౌర్భాగ్యం ఏమనుకోవాలా మనం? అదేనమ్మా, గ్రావెల్ అన్న తోలింటే ఇటు మట్టి ఉండదు కదా.
అవును అవును.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir.
hi sir,
Thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.